రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. కడప మేయర్ సీట్ ఎపిసోడ్ లో అధికార ప్రతిపక్షాల మధ్య జరుగుతున్న వివాదానికి తెరపడింది. హైకోర్టు తీర్పుతో 3 నెలలుగా నెలకొన్న ప్రతిష్టంభన వీడింది. TDP MLA Madhavi Reddy, YCP mayor Suresh Babu మధ్య తీవ్ర వివాదం నెలకొన్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో సురేష్ బాబు హైకోర్టును ఆశ్రయించారు. తనను పదవి నుంచి తప్పించాలని ఎమ్మెల్సీ మాధవిరెడ్డితో పాటు TDP పాలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసులు రెడ్డి మున్సిపల్ శాఖ అధికారులకు తప్పుడు ఫిర్యాదులు చేశారని పిటిషన్ దాఖలు చేశారు. సంబంధం లేని విషయాలను తెరపైకి తెచ్చి భయపెట్టాలని చూశారని పిటిషన్లో పేర్కొన్నారు. పిటిషన్ విచారించిన కోర్టు సురేష్ బాబుకు అనుకూలంగా తీర్పునిచ్చింది. మేయర్గా సురేష్ బాబును యథావిధిగా కొనసాగించాలని స్పష్టం చేసింది. ఇక మున్సిపల్ కార్పొరేషన్ కు సంబంధించిన అన్ని అధికారాలను ఆయనకు అప్పగించాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. కోర్టు ఆదేశాల మేరకు మున్సిపల్ శాఖ ప్రధాన కార్యదర్శి జారీ చేసిన 446 జీవోను రద్దు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ని మా ప్రతినిధి యూసఫ్ అందిస్తారు. Yusuf.
Thank you Suvarna. Kadapa జిల్లా కడప నగరానికి సంబంధించి మేయర్ వ్యవహారం ఏదైతే కార్పొరేషన్ లో గత 3 నెలలుగా కూడా కొనసాగుతా ఉన్నటువంటి ఉద్రిక్తత పరిస్థితులకు అటు హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలను అమలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలోనే మేయర్ సురేష్ బాబుపై ప్రయోగించినటువంటి మున్సిపల్ యాక్ట్ 446 జీవోను పూర్తిగా రద్దు చేస్తూ నిన్న ఒక నిర్ణయాన్ని ప్రకటించినటువంటి నేపథ్యం ఇప్పటికే మేయర్ సురేష్ బాబుకు అన్ని అధికారాలు అప్పచెప్పాలి. అతనైతే ఒరిజినల్ కన్స్ట్రక్షన్స్ వ్యవహారంలో అతనికి ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి హైకోర్టు తెలిపినటువంటి నేపథ్యంలో అతను కూడా అదే విధంగా మున్సిపల్ శాఖ ప్రధాన కార్యదర్శికి వివరణ ఇచ్చారు. తనకు తెలియకుండానే 35 లక్షల వర్కులు జరిగాయి, దానికి సంబంధించిన ప్రమేయం ఏమీ లేదు. తన కొడుకు ఏదైతే ఒరిజినల్ కన్స్ట్రక్షన్ పేరిట చేసినటువంటి కాంట్రాక్ట్ వ్యవహారంలో తనకు తెలియకుండానే అధికారులు ఆ సమన్వయ లోపంతోనే ఈ కార్యక్రమం అంతా జరిగింది, తన దృష్టికి రాలేదని చెప్పి వివరణ ఇచ్చినటువంటి నేపథ్యంలో మేయర్ సురేష్ బాబుకు అనుకూలంగా అటు హైకోర్టులో త్రిసభ్య ఆ కమిటీ ఇచ్చినటువంటి ఆ స్టేను పూర్తిగా పరిగణనలోకి తీసుకుంటూ ఉత్తర్వులను రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసింది. ఇప్పటి నుండి మేయర్ సురేష్ బాబుకు అన్ని అధికారాలు అప్పచెప్పాలి, మున్సిపల్ కార్యాలయంలో జరిగేటువంటి అన్ని కార్యక్రమాలు కూడా ఆయన దృష్టికి తీసుకువెళ్ళాలి, అతను ఆమోదం తర్వాతనే ఏ కార్యక్రమాలైనా చేపట్టాలి, అతనికి వ్యతిరేకంగా ఎటువంటి వ్యవహార శైలిలో ముందు కొనసాగకూడదు అని చెప్పేసి ఏదైతే హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలకు అనుకూలంగానే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆదేశాలను జారీ చేసింది. ఇవాటి నుండి అధికారికంగా అన్ని వ్యవహారాల్లో కూడా మేయర్ సురేష్ బాబు హాజరు కాబోతా ఉన్నారు. అతనికి తెలియకుండా ఎటువంటి కార్యక్రమాలు చేయకూడదు అని చెప్పేసి ఆదేశాలు రావడంతో ఇటు YCP కార్పొరేటర్లందరూ కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తా ఉన్నారు. మరోపక్క అటు ఏదైతే ప్రభుత్వ విప్పు కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డితో పాటు పొలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసులు రెడ్డి తనపై అభియోగాలు మోపి తనను ఇబ్బందులు గురి చేయాలని చెప్పేసి ఇటువంటి కార్యక్రమాలకు తెరదప్పారు. అవన్నీ కూడా న్యాయస్థానం ముందు నిలబడలేకపోయాయని చెప్పి సురేష్ బాబు కూడా తెలియజేస్తా ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పటికే దాదాపు బిల్లులకు సంబంధించి చాలా వరకు రావాల్సింది. అవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని అడగాలన్నా కూడా లోకల్ ఎమ్మెల్యే అడ్డుపడతా ఉన్నారని చెప్పేసి ఇప్పటివరకు ఆరోపించారు. ఇకపై కార్పొరేషన్ జరిగేటువంటి కార్యక్రమాలతో పాటు అభివృద్ధి పనులలో అన్నింటి కూడా తనదైన శైలిలో ముందు కొనసాగుతానని చెప్పేసి సురేష్ బాబు తెలియజేస్తా ఉన్నారు. ఇప్పటికే దాదాపు గత వారంలో జరిగినటువంటి సర్వసభ్య సమావేశ వ్యవహారంలో పూర్తిగా మేయర్ సురేష్ బాబును ఒక మీటింగ్ హాల్లో అనుమతించకపోవడంతో అతను తన కార్యాలయపు వాకిలి ముందరే సమావేశాన్ని ఏర్పాటు చేశారు. తనకు అన్ని అధికారాలు ఉన్నాయి, తాను మున్సిపల్ కమిషనర్ ని, మున్సిపల్ మేయర్ ని అయినప్పటికీ కూడా తనను కమిషనర్ మనోజ్ రెడ్డి బేఖాతరు చేస్తా ఉన్నారని చెప్పేసి ఆరోపణలు. అటు మనోజ్ రెడ్డితో పాటు మరో 6-7 మంది మున్సిపల్ శాఖ సిబ్బందిపై షోకాజ్ నోటీసులు జారీ చేశారు. తనకు వివరణ ఇవ్వాలి, తాను సమావేశం ఏర్పాటు అధికారికంగా మీరు అందరూ ఎందుకు హాజరు కావలేదు, దీనికి ఎవరైనా మీకు అడ్డు తగలాగా లేకుంటే ఎవరైనా సమావేశానికి హాజరు కావద్దని చెప్పేసి ఆదేశాలు ఇచ్చారా, నాకు లిఖిత పూర్వకంగా మీరు తెలియజేయాలని చెప్పేసి నోటీసులు కూడా మంజూరు చేశారు. ఇప్పుడు ఆ నోటీసులు కూడా దాదాపు ఒక వారం రోజుల వ్యవధిలోనే ఇటు మున్సిపల్ కమిషనర్ తో పాటు కార్యాలయంలో పనిచేసేటువంటి సిబ్బంది అంతా ఇప్పుడు సురేష్ బాబుకు వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఏర్పడింది. ప్రభుత్వ అధికారిగా కొనసాగేటువంటి కమిషనర్ ఏకపక్షంగా ఉండడం పట్ల సురేష్ బాబు అటు డిప్యూటీ నిత్యానంద రెడ్డి కావచ్చు, ఇటు ముంతాజ్ బేగం కావచ్చు, మిగిలిన కార్పొరేటర్లు కూడా చాలా సీరియస్ గా తీసుకున్నారు. తమను అను కూడా ఇబ్బందులు గురి చేస్తా ఉన్నాడు. మరింత ఇబ్బంది కలిగజేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తాడోపేడో ఇక్కడే కార్యాలయంలోనే తేల్చుకోవాలని చెప్పి సిద్ధపడినటువంటి నేపథ్యంలో ఇవాళ ప్రభుత్వం కూడా అందుకు అనుకూలంగా సురేష్ బాబుకు అన్ని అధికారాలు అప్పచెప్పి జీవో రావడం అయితే ఒక పెద్ద సంచలనంగా మారిందని చెప్పి చెప్పొచ్చు Suvarna.
Right, thank you for the updates Yusuf.